హలో ఎవ్రీవన్, సో ఈ రోజైతే మనం ఊటీ ట్రిప్ గురించి మాట్లాడుకుందాము. ఎంత బడ్జెట్ అవుతుంది, అసలు ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. మేమైతే బెంగళూరు నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడ నుంచి మేము ఎలా వెళ్ళాము ఏంటి అనేది చెప్పేసి చెప్తాము. మేము బెంగళూరు నుంచి కోయంబత్తూర్కి ట్రైన్ తీసుకొని కోయంబత్తూర్ నుంచి మళ్ళీ ఊటీకి ఘాట్ రూట్లో బస్కి వెళ్ళామన్నమాట. సో దానివల్ల మనకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో అవుతుంది. అండ్ ఆ వెళ్ళే దారిలో కూడా మనకి ఆ మౌంటైన్ వ్యూ అనేది, ఆ ఫాగ్ మొత్తం మనకి మార్నింగ్ టైంలో చాలా బాగా కనపడుతుంది. గ్రీనరీ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అండ్ మీరు కూడా చూడొచ్చు, ఆ బ్లూ మౌంటైన్స్, ఆ గ్రీనరీ వైబ్ అంతా చాలా బాగుంటుంది. మనకి బస్ జర్నీ వచ్చేసి మాక్సిమం త్రీ అవర్స్ పడుతుంది. అండ్ మనం ఊటీ వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి హోటల్ ప్రైస్ అనేది డిపెండ్స్ అపాన్ the days అనమాట. మాకైతే థౌసండ్ రూపీస్ పడింది. మేము ఊటీలో ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేసింది ఏంటి అంటే టాయ్ ట్రైన్ అనమాట. ఈ జర్నీ అనేది అమేజింగ్ అసలు. మీరు ఊటీ వస్తే ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయాల్సిన జర్నీ ఇది. టికెట్స్ కూడా మనకి రెగ్యులర్గా దొరకవు, ప్రీ బుకింగ్ చేసుకోవాలి వీకెండ్లో వచ్చేవాళ్ళు. మేము వీక్ డేలో వచ్చాం కాబట్టి మాకు దొరికాయి అనమాట. ఈ జర్నీ చాలా బాగుంటుంది, అమేజింగ్ అసలు. ఈ ట్రైన్ అయితే మనకి ఏంటంటే హిల్స్ మీద నుంచి ట్రావెల్ అవుతాం కాబట్టి బ్యూటిఫుల్ అనమాట. మనకి కింద వ్యూ అండ్ అప్పర్ వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మీరు ఊటీ వస్తే తప్పకుండా చేయాల్సిన journey. And day two in Ooty. ఇది మా మేము తీసుకున్న హోటల్ నుంచి సన్ రైజ్ వ్యూ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. ఈరోజు మేము ప్లాన్ చేసుకున్నది మ్యాక్సిమం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూస్ చేసి త్రీ ప్లేసెస్ అయితే కవర్ చేసాము. అవేంటో మీకు చూపిస్తా. ఫస్ట్ మేము కవర్ చేసింది ఏంటి అంటే seventh mile and shooting spot. ఈ ప్లేస్ అయితే మనకి ఎంట్రీ ఫీజు ఉంటుంది. సో మీరు టికెట్స్ తీసుకుని లోపలికి వెళ్ళొచ్చు. మార్నింగ్ టైంలో అయితే ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మనకి చాలా మూవీ సాంగ్స్ కూడా తీశారు. ఇక్కడ మీకు రీల్స్ చేసుకోవడానికి కానీ ఫోటో తీసుకోవడానికి కానీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. మీరు రిలాక్స్ కూడా అవ్వచ్చు అనమాట. అండ్ దీని తర్వాత వచ్చేసి మనం ఎక్స్ప్లోర్ చేసింది ఏంటంటే పైన్ ఫారెస్ట్. ఇది మనకి ఏంటంటే వెళ్ళే దారులు రిటర్న్ అయ్యేటప్పుడు రోడ్ పక్కనే ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ఎంట్రీ ఫీజు ఉంటుంది. ఇక్కడ కూడా మనకి చాలా సాంగ్స్ తీశారు. అండ్ ఏంటంటే ఇక్కడ మనకు ఒక లేక్ కూడా ఉంటుందన్నమాట. ఈ పైన్ ఫారెస్ట్ దాటిన తర్వాత అక్కడ మీరు రిలాక్స్ అయితే అవ్వచ్చు. ఈ మూడు ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత రిటర్న్ ఊటీ నుంచి మేము మళ్ళీ ఆటో మాట్లాడుకొని ఊటీలోనే హైయెస్ట్ పీక్ అయిన దొడ్డబెట్ట పీక్ వెళ్ళాము. సో ఇక్కడ ఏంటంటే మనకి వెళ్ళే దారిలోనే మనకి సమ్ స్ట్రీట్ షాపింగ్ అండ్ తినడానికి కూడా ఉంటాయి. మేము పీనట్ మిక్చర్ తీసుకొని మేము పైకి అలా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి హైయెస్ట్ పీక్ అనమాట. మ్యాక్సిమం ఊటీ అంతా కనిపిస్తుంది. మనం రిటర్న్ వచ్చేటప్పుడు టీ ఎస్టేట్స్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడే మనకి tea factory and chocolate factory కూడా ఉంటుంది. టీ ఫ్యాక్టరీలో ఏంటంటే మనకి టీ పౌడర్ ఎలా తయారవుతుంది, ఆ ఆకు ఎన్ని ప్రాసెస్లు దాటిన తర్వాత వస్తుంది అని చెప్పేసి చెప్తారు. కాంప్లిమెంటరీగా లాస్ట్లో మనకి ఒక టీ కూడా ఇస్తారు. అండ్ పక్కనే మనకి ఒక చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంటుంది. సో ఇక్కడికి వెళ్తే మనకి ఇక్కడ కూడా మనం మేకింగ్ ప్రాసెస్ అనేది చూడొచ్చు అనమాట. సో మనకి కాంప్లిమెంటరీగా చాక్లెట్స్ ఇస్తారు. టీ ఫ్యాక్టరీ కన్నా చాక్లెట్ ఫ్యాక్టరీకి డిఫరెన్స్ ఏంటి అంటే మనకి మేకింగ్ ప్రాసెస్ అనేది చాలా దగ్గరగా కనిపిస్తుంది.
మీరు చూడొచ్చు అనమాట, డైరెక్ట్ గ్లాస్లో నుంచి ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఇక్కడ మనకి చాక్లెట్స్ కింద కూడా ఊటీలో చాలా దొరుకుతాయి. బట్ ఏంటంటే మనకి ఫ్యాక్టరీలో దొరికినవి చాలా క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉంటుంది కింద దొరికే వాటికన్నా. సో మీరు ఎప్పుడైనా ఊటీ వెళ్తే కనుక మ్యాక్సిమం ఫ్యాక్టరీలోనే తీసుకోవడానికి ట్రై చేయండి, కొంచెం కాస్ట్ అయినా కానీ. నేనైతే two fifty grams five hundred grams తీసుకున్నాను మొత్తం. అండ్ ఏంటి అంటే చాక్లెట్ ఫ్యాక్టరీ మనం ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత మనం కింద ఊటీకి రిటర్న్ అయ్యేటప్పుడు ఆటో వాళ్ళతో మాట్లాడుకుంటే ఏమైనా ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయడానికి వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. మేమైతే వన్ ఆఫ్ the best మ్యూజియంని అయితే ఎక్స్ప్లోర్ చేసాము. ఫేమస్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే వాళ్ళ రూపాల్ని నిజంగా మనుషుల్లాగా పెట్టి దీన్ని ఎవరైతే ఊటీకి విజిటర్స్ వస్తారో వాళ్ళని వాళ్ళ ద్వారానే ఇదైతే మ్యూజియం అయితే రన్ చేస్తున్నారంట, గవర్నమెంట్ నుంచి ఫండ్స్ రాకుండా. మీరు చూడొచ్చు, నిజమైన మనుషులు నిజంగా వచ్చి కూర్చున్నట్టున్నారు అందరూ. ఇవే కాదు, చాలామంది అంటే చాలామందిని త ప్రిపేర్ చేసి అక్కడ పెట్టారు. So one of the best place. And next వచ్చేసి ఊటీ లేక్. ఊటీ లేక్ విజిట్ చేయడానికి బెస్ట్ ప్లేస్ ఏంటంటే evening four to five thirty. ఆ సన్సెట్ వ్యూ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు విజిట్ చేస్తే కనుక ఆ టైంలో విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బొటానికల్ గార్డెన్. గ్రీనరీ అంటే ఇష్టపడే వాళ్ళు మ్యాక్సిమం వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. That's all for Ooty Diaries. Bye.
కౌగిళ్ళలో ఎదవాకిళ్ళలో నా కళ్ళనే మూసా.